హలో అండి, బాగున్నారా అందరూ? మీరు ఎప్పుడైనా ఒక రైల్వే గేట్ పడితే 54 నిమిషాలు అక్కడే ఆగిపోయారా? మాకు రీసెంట్గా ఏలూరు నుంచి హైదరాబాద్ వస్తున్నప్పుడు ఇలా జరిగిందండి. ఒక్కసారి గేట్ పడింది, 5 ట్రైన్లు వచ్చాయి. లిటరల్గా 54 మినిట్స్ ఉండిపోయాం అక్కడ. మేము తొందరగా వెళ్ళిపోదామని చెప్పి అవుట్పల్లి నుంచి నున్న హైవే వేశారు కదండి కొత్తగా, అది యాక్చువల్గా గొల్లపూడి వైపు వెళ్ళడానికి ఊళ్ళో నుంచి ఇచ్చాడనమాట, ఒకవైపు అంతా క్లోజ్ చేసేసి. సో అలా ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఇలా రైల్వే గేట్ పడింది. మాకు నిజంగా తెలియదు అసలు ఇక్కడ ఒక రైల్వే గేట్ ఉంది అని చెప్పి. నిజంగా 54 నిమిషాలు ఉండిపోయాము. చాలా ఆశ్చర్యం వేసింది అనమాట. రీసెంట్ టైమ్స్లో అంటే మేము తిరుగుతున్న జర్నీలో పెద్దగా ఈ గేట్లు అవసరం ఉండట్లేదు. చాలా రోజుల తర్వాత ట్రైన్స్ ఇలా చూసినందుకు హ్యాపీగా ఉన్నా, బాబాయ్ 1 అవర్ పోయిందే, విజయవాడ నుంచి వెళ్తే ఇంకా ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళమేమో అనిపించింది. ఇంకా విజయవాడలో అయితే మా తమ్ముడిని కలిసామన్నమాట. శ్రీకర్ మా తమ్ముడు కొంచెం మంచిగా హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేశారు. ఈ విషయం చెప్తున్నా అక్కడ ట్రాక్ ఉంది అని చెప్పి.